Suresh ప్రొడక్షన్స్లో మా చిలి నాటీ హెచ్ఓడి అనుకోవచ్చు. గిల్లుతారు సరదాగా, స- ఆ, ఏడిపించి, అంటే ఇన్ నాటీ వే సీనియర్ లాగా టీజ్ చేస్తారు, కానీ he'll get the work done. K Raghavendra Rao గారికి షో వేశారు సార్. ఆ రోజు నాకైతే ప్యాక్ అయింది సార్. <laughs> నా వ- నేను I was sweating in my pants and shirt sir, నా వల్ల కాలేదు. తర్వాత పలు పలువురికి షో వేయటం జరిగింది. But I was like, sir, Raghavendra Rao గారికి ఎందుకు అని షో అయిన తర్వాత అడిగాను. He said, నాన్న, మీరు అప్రోచ్ అయినటువంటి విధానం very new age and Gen Z, కానీ structurally structurally where is it standing, we have to test it అని చెప్పి the legendary Raghavendra Rao గారిని తీసుకొచ్చి, it's a privilege to us. Raghavendra Rao గారికి కూడా thank you for spending such time. ఒక మూడు గంటలు మాతో టైం స్పెండ్ చేశారు ఆ రోజున వచ్చి. ఎడిట్ రూమ్లో కూర్చుని చూసి he loved it. మ్యూజిక్ని చాలా బాగా అప్రిషియేట్ చేశారు, మా అందరి పర్ఫార్మెన్సెస్ని అప్రిషియేట్ చేశారు. అండ్ యా, అలా కొనసాగుతూ వచ్చింది. But I I still have a picture with Suresh Babu గారు, the day I met sir. పెళ్లి చూపులు సక్సెస్ మీట్ సార్, ఇదే స్టేజ్ మీద ఉన్నాం సార్. నేను ఆ లాస్ట్లో కూర్చుని ఉన్నాను సార్. నా పక్కన రీతు వర్మ కూర్చుని ఉన్నారు, ఆ, తన పక్కన తరుణ్ భాస్కర్, మీరు, ఇటు పక్క విజయ్ దేవరకొండ, ప్రియదర్శి అండ్ ఆల్. ఆ రోజు I manifested sir, ఒక రోజున నా సినిమా సురేష్ బాబు గారితో ఇదే స్టేజ్ మీద చేయాలని. I love you sir, thank you sir, you you made my dream come true sir. Nineteen years అని చెప్పి మొన్న నేను ఎమోషనల్ అయ్యాను. ఆ, చాలామంది దానికి కనెక్ట్ అయ్యి, అన్న మీకోసం నేను ఉన్నాను, మీకోసం మేము ఉన్నాము అని చెప్పి అన్నలు అక్కలు అందరూ నాకు మెసేజెస్ చేస్తున్నారు. ఫస్ట్లీ అందరికీ thank you. దీని అన్నిటికీ ఈ పంతొమ్మిదేళ్ల one year plus one year plus one year ఇలా one plus one plus one plus nineteen years వేసుకుంటే ఈక్వల్స్ టు సురేష్ బాబు గారు వచ్చి దానికి ఆన్సర్ పెట్టి టిక్కు కొట్టారు. Thank you sir, I love you sir, I owe it to you sir forever. నేను కెరీర్లో ఎంత ముందుకు వెళ్తానో ఏంటో అని దేవుడి దయ సార్. ఎంత ముందుకు వెళ్ళినా వెళ్ళకపోయినా మీరు you will always be special sir.